Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో టమోటో బాత్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమోటో బాత్ కోసం నేను three by fourth glass Bombay రవ్వను తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఆ బొంబాయి రవ్వ అనేది బాగా డ్రై రోస్ట్ అయ్యేలోపు నేను ఇక్కడ మూడు టమోటో పది పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బొంబాయి రవ్వ అనేది బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత అదే పాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. తర్వాత బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకున్నాను. సాల్ట్ ముందు వేయడం వల్ల టమోటా అనేది బాగా మెత్తగా మగ్గుతుంది. నేను చెప్పే ఈ క్వాంటిటీ అంతా ఇద్దరికీ సరిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇందులోకి కొంచెం పసుపును కూడా వేసుకోండి. తర్వాత ఈ టమోటా మెత్తగా మగ్గిన తర్వాత నేను ఇందులోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని వేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వతో టమోటా బాత్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.